అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 నుంచి 2024 మధ్య అధికారంలో ఉన్నప్పుడు సో వాళ్ళు ఏం చేశారు, ఎట్లా పరిపాలించారు, పేదలకు పథకాలు, ఈ నవరత్నాలు ఇవన్నీ కూడా పక్కన పెడితే వివాదాలు, ఎన్ని తప్పులు చేశారు, ఎన్ని నేరాలు చేశారు, ఎన్ని చట్ట వ్యతిరేక పనులు చేశారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. సో తిరుమల లడ్డు వివాదం ఇప్పుడు ఎంత సెన్సేషన్ అయిందో మనందరికీ తెలుసు. సో మరో సెన్సేషన్ ఒకటి ప్రభుత్వం ఇంటర్నల్గా బయటకు తీస్తోంది, ఇంటర్నల్గా ఎంక్వైరీ జరుగుతోంది. అదేంటంటే జడ్జీల ఫోన్ ట్యాపింగ్. జడ్జీలనే కాదు, దాదాపుగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 400 మందికి సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేశారు. రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో 400 మంది ఫోన్లు ట్యాప్ చేశారు. ఆ 400 మందిలో న్యాయమూర్తులు కూడా ఉన్నారంట, అలాగే ప్రత్యర్థి పార్టీలకు చెందిన వాళ్ళు కూడా ఉన్నారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్నారు, సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా కొంతమంది ఉన్నారు, జర్నలిస్టులు కొంతమంది ఉన్నారు. ఇట్లా ఇది సెన్సేషన్. అయితే ఇది 400అయినా ఇంకా ఎక్కువ తక్కువ అనేది ప్రాథమికంగా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఇంటర్నల్గా మనకి సోర్సుల ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా మాత్రమే నేను చెప్తున్నది ఇది. సో దాని మీద ప్రభుత్వం సీరియస్గానే దర్యాప్తు చేస్తుంది, కానీ టైం పడుతుంది. ఇప్పుడు 1 by 1, 1 by 1, 1 by 1 అన్నీ కూపి లాగుతున్నారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇష్యూ బయటకు వస్తుంది. సో బయటకు వచ్చిన తర్వాత దాన్ని మధ్యలో వదిలేయకూడదు కదా, దానికి ఒక కంక్లూజన్ ఇచ్చిన తర్వాత మరొక ఇష్యూ. సో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అత్యంత సంచలనం ఏంటంటే జడ్జీలది, న్యాయమూర్తులది. హైకోర్టు న్యాయమూర్తులు అలాగే సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ఫోన్లు ట్యాప్ చేశారనే ఆరోపణలు, అవి ఎంతవరకు వాస్తవం అనేది మనం చెప్పలేం, కానీ ఆరోపణల స్థాయిలో ఉన్నాయి. అది ప్రభుత్వం నిర్ధారించే వరకు మనం నమ్మలేం. ఈ ప్రభుత్వం కానీ, ఈ పోలీసులు కానీ, ఈ దర్యాప్తు బృందం కానీ నిర్ధారిస్తే, ఎవిడెన్స్ చూపిస్తేనే నమ్మాలి. సో వాళ్ళు ఇంటర్నల్గా దర్యాప్తు అయితే జరుగుతుంది, ఆధారాల కోసం చూస్తున్నారు. సుప్రీంకోర్టు జడ్జీలుగా పనిచేసిన వ్యక్తులు వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయని ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో ఎక్కువగా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఒకనొక సందర్భంలో విపరీతంగా వ్యతిరేక తీర్పులు వచ్చాయి. సో ఏం చేయాలో అర్థం కాల, ఉక్కిరిబిక్కిరి అయిపోయింది ప్రభుత్వం అప్పట్లో. 2020, 2021, 22 ఆ టైంలో రాజధాని విషయంలో కానీ, అలాగే తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం విషయంలో కానీ, వైసీపీ రంగుల విషయంలో కానీ, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి విషయంలో కానీ వైసీపీ ప్రభుత్వం తీసుకునే చాలా నిర్ణయాలు కోర్టుల్లో వ్యతిరేక తీర్పులు వచ్చాయి. అలా 3 ఏళ్ల వ్యవధిలోనే దాదాపుగా 100కు పైగా వ్యతిరేక తీర్పులు రావడంతో ప్రభుత్వం ఉక్కిరిబిక్కిరి అయిపోయింది. సో అందుకే ఈ వ్యతిరేక తీర్పులు రాకుండా ఏం చేయాలి, జడ్జీలను ఏమైనా మన దారిలో తెచ్చుకోవాలంటే ఏం చేయాలని చెప్పి అప్పట్లో జడ్జీల యొక్క బంధువులకు, వాళ్ళ అనుకూలమైన వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్ట్ పనులు ఇవ్వడానికో, లేదంటే ఇంకేమైనా లాబింగ్ వాళ్ళకి ఏమైనా పదవులు ఇవ్వడానికో, లేదంటే టీటీడీలో వాళ్ళకు అనుకూలమైన సకల మర్యాదలు చేయడానికో ఇంకేదో లోబర్చుకునే ప్రయత్నాలు జరిగాయి అప్పట్లోనే. ఆ మధ్య ఆంధ్రజ్యోతిలో కూడా వార్త వచ్చింది. ఒక 6 నెలల కిందట ఆంధ్రజ్యోతిలో కూడా టీటీడీఓ ధర్మారెడ్డి గారును, అప్పటి ఈవో ధర్మారెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెళ్ళారు. వెళ్ళి ఒక సుప్రీంకోర్టు జడ్జిని కలవబోయారు ఢిల్లీలో అని వార్త వచ్చింది, మనం చదివాం కదా. సో అటువంటి సంఘటనలు జరిగాయి. అంటే ఆ వ్యతిరేక తీర్పులు వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాల, ఎలా దారిలోకి తెచ్చుకోవాలో అర్థం కాలేదు అప్పటి ప్రభుత్వ పెద్దలకు. సో దాంతో వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం, వాళ్ళ వ్యక్తిగత బలహీనతలు తెలుసుకోవడం, వాళ్ళ కుటుంబ వ్యవహారాలు తెలుసుకోవడం, వాళ్ళ చుట్టూ లాబింగ్ జరపడం, ఈ ప్రయత్నాలు అన్నీ జరిగాయి. సో ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకమే, అవి చాలా దారుణమైన తప్పులు. సో వాటి మీద మరి ఏం జరుగుతున్నట్టు, వాటి మీద మరి ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటున్నట్టు? సో అవి ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి, అవి వస్తాయి, బయటకు వస్తాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రాజ్యాంగ అంటే అతిపెద్ద క్రైమ్ ఇదే. ఏది జడ్జీలకు సంబంధించి ఫోన్లే. అసలు ఫోన్ ట్యాపింగే తప్పు. ఎదుటివాడి వ్యక్తిగత జీవితంలోకి మనం వెళ్ళడం ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక ఊపు ఊపేసింది. దాదాపుగా ఒక 4-5 నెలల పాటు పెద్ద పెద్ద కీలకమైన అధికారులు అరెస్ట్ అయ్యారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుద్ది. అయితే ఇక్కడ దిక్కుమాలిన వ్యవస్థలో మనం ఏ క్రైమ్ జరిగినా, ఏ నేరం జరిగినా ఫస్ట్ బుక్ అయ్యేది అధికారులే. ఇప్పుడు కాదంబరి జత్వాని కేసు ఉంది, ఫస్ట్ సస్పెండ్ అయింది ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారులు, వాళ్ళ భవిష్యత్తే పోయింది. అలాగే ఈ తిరుమల లడ్డు విషయంలో ఏమైనా తప్పులు ఆధారాలతో సహా బయటకు వచ్చినా అప్పటి ఈవో ధర్మారెడ్డి మీదే ఫస్ట్ చర్యలు ఉంటాయి. ఆ తర్వాతే రాజకీయ నాయకులు, అంటే ఫస్ట్ బుక్ అయ్యేది అధికారులు, ఆ తర్వాతే రాజకీయ నాయకులు జోలికి వస్తారు. సో ఇక్కడ కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా ఒకవేళ ఇది నిజమని తేలితే ఫస్ట్ బుక్ అయ్యేది అప్పటి ఇంటెలిజెన్స్ అధికారులు, అప్పటి అధికారులే తప్ప ఆ తర్వాతే ప్రజాప్రతినిధుల జోలికి వస్తారనమాట. సో ఇది అంటే ఎప్పుడు బయటకు వస్తుందని ఖచ్చితంగా చెప్పలేం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి జూన్ 3rd week నుంచే ప్రత్యేకంగా దీని మీద దర్యాప్తు జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులు ఒక్కొక్కటి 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 కూపి లాగుతున్నారు. ఇలా లాగే క్రమంలో సమయానుగుణంగా ఒక్కొక్కటి బయట పెడుతున్నారు. టైం చూసుకొని ఒక్కొక్కటి బయట పెడుతున్నారు. ఇప్పుడు 2 బయటకు వచ్చాయి. ఆ రెండింటితోనే వైసీపీ ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. ఈ జడ్జీల విషయం బయటకు వస్తే ఇంకేమైపోతారు, దేశం మొత్తం అల్లకల్లోలం అయిపోద్ది, దేశం మొత్తం విషయం పాకిపోద్ది. ఎందుకంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు 2020 అక్టోబర్లో అనుకుంటా కదా, ఢిల్లీ వెళ్ళి జస్టిస్ ఎన్వి రమణ గారికి వ్యతిరేకంగా ఫిర్యాదు చేశారు.
ఆయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా అవ్వకుండా అడ్డుకునేందుకు ఆయనకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేశారు. అదే దేశవ్యాప్తంగా సెన్సేషన్ అయింది. అప్పట్లోనే న్యాయ వ్యవస్థను కెలికారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు ఈ భవిష్యత్తులో ఇంకో 2-3 నెలల్లో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటకు వస్తే మాత్రం ఇంకా దారుణంగా ఉంటుంది. నేషనల్ మీడియా కుమ్మి పడేస్తుంది అనమాట. Thank you.